Hi friends, welcome back to my channel. ఈరోజు లడ్డు ప్రిపేర్ చేశానండి. నో ఆయిల్, నో శనగపిండి. అదెలా అని అనుకుంటున్నారా? చూసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సగ్గుబియ్యం, పంచదార, యాలకులు, కొంచెం నెయ్యి. ఫస్ట్ మనము సగ్గుబియ్యం తీసుకొని సగ్గుబియ్యాన్ని చక్కగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత సగ్గుబియ్యాన్ని మనము మూడు నాలుగు గంటల వరకు నానబెట్టి వాటర్ వేసి అందులో నానబెట్టేసి పెట్టుకోవాలన్నమాట. సగ్గుబియ్యం ఎంతగా నానితే అంత చక్కగా మనకు లడ్డూలు సాఫ్ట్గా వస్తాయండి. త్రీ ఫోర్ అవర్స్ తర్వాత ఒక కడాయి తీసేసుకొని అందులో కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసిన తర్వాత నేను తరిగి పెట్టుకున్న కాజు మరియు సారీ బాదం పిస్తా ఈ రెండే తీసుకున్నానండి. బాదం పిస్తా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అవి ఈ నెయ్యిలో వేసుకొని దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. కిస్మిస్, కాజు, పుచ్చకాయ గింజలు అలాంటి ఏవైనా వేసుకోవచ్చు అనమాట, మీ ఇష్టం. నేను వచ్చేసి ఈ రెండే వేసాను. కిస్మిస్ అవన్నీ వేస్తే మా పిల్లలు తినరు కాబట్టి నేను ఈ రెండు వేసి దోరగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై చేసిన తర్వాత వీటిని నేను పక్కన తీసేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో చక్కగా చూడండి, సగ్గుబియ్యం ఉబ్బి చక్కగా ఉబ్బిని వాటర్ అంతా పీల్చేసుకొని ఇప్పుడు సగ్గుబియ్యాన్ని ఆ నెయ్యిలో వేసుకుని చక్కగా అటు ఇటు కలుపుతూ రోస్ట్ చేసుకోవాలి. కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు మనము కలుపుతూనే ఉండాలన్నమాట, అంటుకుంటూ ఉండిద్ది లేకపోతే. చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇందులోకి కొంచెం యాలకులు, రెండు యాలకులు నేను రెండు యాలకులు తీసుకుని కచ్చపక్కగా కొంచెం చితగ్గొట్టి అందులో వేసేసాను అనమాట సగ్గుబియ్యంలోకి. ఇప్పుడు ఇందులో మనము షుగర్ యాడ్ చేసుకుందాము. షుగర్ మీ ఇష్టం అండి, షుగర్ స్వీట్ని బట్టి మీరు స్వీట్ ఎక్కువ తింటారంటే కొంచెం ఎక్కువ వేసేసుకోండి, లేకపోతే తక్కువ వేసుకోండి. ఫస్ట్ కొంచెం షుగర్ వేసిన తర్వాత చక్కగా కలిపి టేస్ట్ చూడండి. ఈ స్వీట్ సరిపోతుంది అనుకుంటే పర్లేదు, లేకపోతే ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. షుగర్ మొత్తం కరిగి ఇందులో కలిసిపోయేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి.
షుగర్ మొత్తం కరిగి ఇందులో కలిసిపోయేంత వరకు చక్కగా కలుపుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా కడాయికి అంటుకోకుండా చక్కగా షుగర్ మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్, ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలిపేసేసుకోవాలి. ఇందులో కొంచెం ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసానండి. నేను ఎప్పుడు ఏ వంటల్లో వేయను, ఇందులో తప్పనిసరి వేయాలి కాబట్టి వేసానండి. మీ ఇష్టం, కలర్ లేకుండా కూడా వైట్గా కూడా లడ్డూలు చేసేసుకోవచ్చు. కానీ కలర్ వేస్తేనే మనకు లడ్డు కలర్ వచ్చింది, బూందీ లడ్డు కలర్ కాబట్టి మనకు ఇవి వేసుకోవాల్సింది వేసుకోవాల్సి వచ్చింది. ఈ విధంగా వేసిన తర్వాత ఒక ప్లేట్లోకి నెయ్యి రాసేసుకొని కడాయిలో నుండి ఇందులోకి మార్చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న లడ్డూలాగా చుట్టుకోవడమేనండి. చూడండి, అసలు చూస్తుంటే ఎక్కడైనా బూందీ లడ్డు కాదు అని అనిపిస్తుందా? కాదు కదా. ఈ లడ్డు కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉండిద్ది. అంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి, డిఫరెంట్ టేస్ట్, రొటీన్గా కాకుండా ఈ విధంగా చేసుకొని పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. జెల్లీ గమ్మీ టైప్ లాగా ఉండిద్ది అనమాట. పిల్లలందరికీ నచ్చిద్ది, ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చుతాయి. ఈ విధంగా లడ్లన్నీ ప్రిపేర్ చేసుకొని సైడ్కి పెట్టేసేసుకోండి. నీకు మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే గనక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలే రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మా పిల్లలైతే నేను ఇట్లా చేస్తుంటే సైడ్ నుండి తీసేసి తినేసేస్తున్నారు. <laughs> గుట్టుకు గుట్టుకు అని మింగేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఇంట్లో ప్రిపేర్ చేసి అందరికీ టేస్ట్ చూపించండి. మీరు టేస్ట్ చేసి కామెంట్ చేయండి. నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.